ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక నడి వయసు ఉన్న వ్యక్తి డబ్బులిచ్చి మరి నిన్ను దేహి అని వాళ్ల ముందు చేతులు చాపి అడుక్కునేలా చెయ్యాలి అని ప్లాన్లు వేస్తున్నారు, పథకాలు వేస్తున్నారు, వ్యూహాలు పన్నుతున్నారు. ఎందుకు ఆ వ్యక్తి అలా చేస్తున్నారు? ఆ వ్యక్తి ఎవరు? ఏ నీ దగ్గర నుంచి ఏం ఆశించి ఈ విధంగా చేస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఏ మాత్రం కూడా ఈ క్షణం ఇప్పుడు అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు, చిన్న చూపు అంతకంటే కూడా వద్దు. ఇక్కడ నువ్వు ఏముంది లేని పక్కకు నెట్టేస్తే మారిపోయేది ఈ సందేశము, ఈ మాటో పక్కకి వెళ్ళొచ్చు. కానీ నీ జీవితంలో కొన్ని గడియలు, కొన్ని ఘటనలు, కొన్ని సంఘటనలు మారబోతున్నాయి. దానివల్ల నీకెంతో నష్టం జరగబోతోంది. ఎందుకంటే నిన్ను ఎదగకుండా చెయ్యాలని, నీకు రాకుండా అన్ని అవకాశాలను ఆపేయాలని, నీకు వస్తున్న అవకాశాలను అడ్డుకోవాలని, ఏది నీ దగ్గర వరకు రాకూడదని, ఏది నిన్ను చేరకూడదు అని, అన్ని విధాలుగా నిన్ను పడగొట్టాలని, నిన్ను తొక్కి పెట్టాలని, కిందికి లాగేయాలని, అలా చేస్తేనే వాళ్ల ముందు నువ్వు వెళ్ళి దేహి అంటూ చేతులు చాపి నిలబడతావని, వారికి లొంగుతావని, వంగుతావని ఈ విధంగా పథకాలు వేస్తున్నారు, ప్లాన్లు చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. లేదు అంటే చాలా నష్టపోతావు బిడ్డ. అన్ని విధాలుగా నష్టపరచాలని డబ్బులు ఖర్చు చేసి మరీ కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఈ క్షణం ఏ పనులు చేస్తున్నా అన్ని కూడా పక్కకు పెట్టేసి ఒక్క నిమిషం నీ సాయి చెప్తున్న మాటలు విను. ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. కాకపోతే వాళ్లకు తెలియంది ఏంటి అంటే, వాళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని ఆటలు ఆడినా, ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎన్ని పథకాలు వేసినా కనీసం నీ కాలి గోటును కూడా వాళ్ళు తాకలేరు. ఎందుకంటే నీ సాయి రక్షణలో నువ్వు ఉన్నావు, నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు అన్న విషయం వాళ్లకు తెలియదు. తెలియక ఎన్ని కుప్పిగంతులు వేస్తున్నారు, ఎన్ని ఆటలు ఆడుతున్నారు. ఆడనివ్వు, వారి పప్పులు నీ సాయి ఉడకనిస్తాడా? కాకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో ఎలా ఉండాలి, ఎక్కడ నిన్ను వాళ్ళు నష్టపరుస్తారు, ఏ విధంగా నష్టపరుస్తారు, ఏ విధంగా నీకు వస్తున్న అవకాశాలను అడ్డుకుంటారు, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకుంటే జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటావు. అలా ఉండాలని ఈ సాయి సందేశం, నిన్ను హెచ్చరించాలని ఈ సాయి సందేశం, నిన్ను మంచి దారిలో నడిపించాలనే ఈ సాయి సందేశం. కాబట్టి ప్రతి ఒక్క మాటని కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినుబిడ్డ.
అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు, నీకు వచ్చే అవకాశాలను నువ్వు దక్కించుకోగలుగుతావు, నీ వాళ్లను నువ్వు రక్షించుకోగలుగుతావు, నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు, సమాజంలో పేరు ప్రతిష్టలతో బ్రతకగలుగుతావు నువ్వు కోరిన డబ్బుతో. దానికోసం నువ్వు ఏం చెయ్యాలి? నీ సాయి మాటను ఒక్క రెండు నిమిషాలు వినాలి, జాగ్రత్తగా విను. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా ఒక్కరోజు తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. నా బిడ్డకు అలాంటి పరిస్థితి రాకూడదని ఈరోజు ఈ సాయి ఈ సందేశం తీసుకువచ్చాడు, ఈ సందేశాన్ని అందిస్తున్నాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారు ఎందుకు ఇలా అంటున్నారు, విషయం ఏంటి, ఆ మధ్య వయసు వ్యక్తున్న వ్యక్తి ఎందుకు ఇలా చేస్తున్నారు, మీకు రాబోయే అవకాశాలు ఎందుకు ఆపేస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంతమంది సాయి భక్తులు ఉండగా కూడా అయితే మీ కంట పడింది, మీ చెవున పడింది ఏంటి, అర్థం ఏంటి? బాబా గారిని మిమ్మల్ని ఎంచుకున్నారు, ఎంపిక చేసుకున్నారు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు అంటే మీకు ఏదో ప్రమాదం రాబోతోందనో, ఏదో మోసం జరగబోతోందనో, ఎవరో మిమ్మల్ని దెబ్బ కొట్టబోతున్నారనో, ఏదో చిక్కుల్లో పడబోతున్నారనో వాటి నుంచి కాపాడుకోవాలని ఈ రోజు మిమ్మల్ని బాబా గారు సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి ఈ సందేశం మీ దాకా వచ్చిందని మీరు అర్థం చేసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న ప్రేమని, అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చూపించారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక ఇప్పటి నుంచి కూడా హైప్ చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కింద కామెంట్స్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ కనపడి హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకంటే నన్ను చాలా మంది అడుగుతూనే ఉన్నారు, మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాము, మాకు సరైనటువంటి రిజల్ట్ లేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అంటూ. ఈయన ఎంతో మంది తెలిసిన, నాకు తెలిసిన వాళ్ళ జీవితాలలో కూడా వెలుగులు నింపారండి. వాళ్ళ హ్యాపీనెస్ ని పంచారు, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేశారు. ఈరోజు నాకు వాళ్ళు ఎప్పుడు కలిసినా కూడా గురువు గారి వల్ల ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకున్నామంటూ చెప్తూ ఉంటారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అంటే. మీరు mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, థర్డ్ పర్సన్ ఉన్నా, అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, గొడవలు పడుతున్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకు అంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో, ఏ ఉద్యోగం చేస్తున్నావో, ఏ పని చేస్తున్నావో, ఏ వ్యాపారం చేస్తున్నావో, అది చిన్న పని కానీ పెద్ద పని కానీ, ఎంత ఉద్యోగమైనా అవనివ్వు, దాన్ని నీకు లేకుండా చెయ్యాలని పథకాలు వేస్తున్నారు. నీకు రూపాయి సంపాదన ఉండకూడదు, నీ చేతికి అందకూడదు అని పథకాలు వేస్తున్నారు. ఎలాంటి అవకాశాలు నీకు లేకుండా చెయ్యాలని చూస్తున్నారు. నిన్ను నిరుద్యోగంలో ఉంచేయాలని చూస్తున్నారు. అంటే ఒకరి సహాయం కోసం నువ్వు ఎప్పుడూ కూడా అర్రులు చాచే విధంగా, చేతులు చాచి అడిగే విధంగా చెయ్యాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నీ జీవితంలో నువ్వు బాగున్నావు. బాగున్నావంటే కోట్లు సంపాదించాలని కాదు, వచ్చిన పది రూపాయలు కానీ తృప్తిగా భార్య బిడ్డలతో గడిపేస్తూ ఉన్నావు, తల్లిదండ్రులతో గడిపేస్తూ ఉన్నావు. ఉన్న దాంట్లో కలో గంజో తాగి బతికేస్తున్నారు తప్ప ఎవరి ముందు కూడా చెయ్యి చాపట్లేదు, ఎవరిని దేహి అని అడగటం లేదు, ఎవరి సహాయం కోరటం లేదు. నా దగ్గర ఈ పని ఇది లేదు కదా, నాకు ఈరోజు ఈ డబ్బు లేదు కదా, నాకు ఏది లేదు కదా అని ఎవరి దగ్గర కూడా సలాం కొట్టట్లేదు, ఎవరికి వంగట్లేదు, ఎవరికి దండాలు పెట్టట్లేదు, ఎక్కడ వంగట్లేదు, లొంగట్లేదు. నీకు ఉంటే తింటున్నావు, లేకపోతే పస్తు పడుకుంటున్నావు, లేదా ఇంతో అంత సంపాదించుకుంటే దానితో చాలా హ్యాపీగా ఉంటున్నావు. అది కూడా వాళ్లకు నచ్చటం లేదు. ఎందుకంటే తను మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు, నలుగురిలో మంచిగా ఉంటున్నాడు అని ఒక దీంట్లో వారు ఎలాగైనా నీకొస్తున్న అవకాశాలని రాకుండా చెయ్యాలి. అది ఏ అవకాశాలైనా అవనివ్వు, ఇంట్లో సంతోషం లేకుండా చెయ్యాలి, మీ మధ్య గొడవలు పెట్టాలి, చిచ్చులు పెట్టాలి. అలాగే నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అక్కడ లేనిపోనివి నీ మీద వచ్చేలాగా చేసి అక్కడి నుంచి నిన్ను తప్పించాలి. ఇక నువ్వు వేరే ఎక్కడైనా ప్రయత్నిస్తుంటే కూడా అక్కడ పనులు దొరకకుండా చెయ్యాలి, డబ్బు నీ చేతికి అందకుండా చెయ్యాలి. ఇలా మొత్తానికి పథకాలు అయితే వేస్తున్నారు. అలాగే ఎవరైనా నీకు సహాయం చేయబోతే కూడా వాళ్ళు నీ సహాయానికి రాకుండా కూడా కొన్ని ప్రయోగాలు కూడా చేస్తున్నారు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా చేస్తున్నారు. అయితే ఇదంతా ఎందుకు అంటే ఎప్పుడో ఒకసారి నీ వల్ల మనసు గాయపడింది వాళ్ళకి, ఎక్కడో దెబ్బతిన్నారు. ఎందుకంటే ఎక్కడో ఒక తెలిసిన ఒక శుభకార్యంలోనో నలుగురు ఉన్నప్పుడు ఎక్కడో ఉన్నప్పుడు నిన్ను పక్క వాళ్ళు ఏం చేశారంటే నీ గురించి కొంచెం ఎక్కువగా మాట్లాడి నిన్ను పొగిడి వాళ్లను తక్కువగా మాట్లాడారు. అది వాళ్లకు మనసులో నాటుకుపోయింది, గుచ్చుకుపోయింది. దానివల్ల ఏం చేస్తున్నారు అంటే వేరే వాళ్లకు డబ్బులు ఇచ్చి మరీ కూడా నీకు వస్తున్న అవకాశాలను రానివ్వకూడదు, నిన్ను పడగొట్టాలి, నిన్ను కిందికి లాగేయాలి, ఏదో ఒకటి చేసి వాళ్ళ ముందు నువ్వు చేతులు చాపి నాకు ఈ సహాయం చెయ్యి, నాకు ఈ డబ్బు ఇవ్వు, నాకు ఏదైనా పని ఒకటి ఇప్పించు, నా సమస్య ఇలా ఉంది, ఏదైనా నాకు ఒక పరిష్కారం అందిస్తావా? ఒక సలహా ఇస్తావా? నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, చేతులు చాపాలి, వాళ్ళ ముందు తల దించుకుని ముష్టి వాళ్ళలాగా చేతులతో అడుక్కోవాలి, వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. అది వాళ్ళ ఆలోచన. దానికోసం ఎంతో డబ్బు కూడా ఖర్చు చేశారు బిడ్డ. వాళ్ళకి అర్థం కాంది ఏంటి అంటే నువ్వు సాయి రక్షణలో ఉన్నావని వారికి తెలియదు. నీ సాయి నిన్ను ప్రతి నిమిషం కూడా రక్షించుకుంటూనే ఉన్నాడనే విషయం తెలియక డబ్బులు ఖర్చు చేస్తున్నారు, సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ కర్మను వాళ్ళు పెంచేసుకుంటూ పోతూనే ఉన్నారు. ఆ కర్మ అన్నది ఒక్కరోజు గురు పెట్టి కొట్టిందంటే వాళ్ళు లేవలేనంతగా దెబ్బ పడుతుంది, అప్పుడు లేవలేరు. అప్పటిదాకా కూడా వాళ్ళ ఆలోచనలు ఇలానే ఉంటాయి, వారి మనస్తత్వం ఇలానే ఉంటుంది, వారి బుద్ధులు కూడా ఇలానే ఉంటాయి. ఒక్కరోజు దెబ్బ తగిలింది అంటే ఇక ఆ రోజుతో ఇవన్నీ మానుకుంటారు. ఇక ఎవరి మీద ఎలాంటి ప్రయోగాలు చెయ్యరు, ఇలాంటి పథకాలు వెయ్యరు, ఎవరిని చెడగొట్టాలని చూడరు, ఎవరిని పడగొట్టాలని చూడరు. వాళ్ళు నీ కోసం పెడుతున్న పెట్టుబడి ఏదైతే ఉందో అది డబ్బు రూపేణా కానీ, ఆలోచన రూపేణా కానీ, లేకపోతే సమయం రూపేణా ఏదైనా అవ్వనివ్వు, వాళ్ళ కోసం వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని వినియోగించుకుని ఉంటే నీకంటే కూడా మంచి స్థాయిలోకి వాళ్ళు వెళ్ళేవారు. అది వాళ్లకు అర్థం కాక, తెలుసుకోలేక వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుని, డబ్బుని వృధా చేసుకుని, మనశ్శాంతిని పోగొట్టుకుని ఉన్న స్థాయి నుంచి కూడా ఇంకా కింది స్థాయికి పడిపోతున్నారు. నువ్వు ఎదుగుతూనే ఉన్నావు. అది వాళ్లకు అర్థం అవ్వక నిన్ను పడగొట్టాలి పడగొట్టాలని వాళ్ళు పడిపోతున్నారు. అది వాళ్ళకి ఇప్పటికీ కూడా అర్థం అవటం లేదు. నీ కోసం పెడుతున్న ఈ సమయము, ఈ డబ్బు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోసం ఉపయోగిస్తే నిన్ను మించి ఎప్పుడో పైకి వెళ్ళేవాళ్ళు, ఎదిగేవాళ్ళు. అంటే వారి మనసులో ఇవి ఏమీ లేవు, ఎదగాలి అని లేవు, తను పైకి రావాలని లేవు. ఎలా చూసినా నిన్ను పడగొట్టాలి, నిన్ను నాశనం చెయ్యాలి, నిన్ను వాళ్ల ముందు చేతులు చాపి నిలబడేలా చేసుకోవాలి. ఇదొక్కటే ఉంది వారి మనసులో. ఈ ఒక్క ఆలోచన వారు గనక తీసేస్తే వారు కూడా ఉన్నతంగా ఎదుగుతారు. సరే, తను ఎదుగుతున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, నేను తనకంటే బాగా ఉండాలి అని పట్టుదల ఉంటే ఎప్పుడో పైకి వచ్చేవాళ్ళు. ఎంతసేపటికి గురి నీ మీద ఉంది, నీకు ఎలాంటి అవకాశాలు వస్తున్నాయి, నువ్వు ఏం పనులు చేస్తున్నావు, నీకు ఏం మంచి జరగబోతోంది, నీకు ఎవరు సహాయానికి వస్తున్నారు, నీ అండ ఎవరు ఉంటున్నారు, నీ తోడు ఎవరు ఉంటున్నారు, నీ కష్టంలో ఎవరు నిన్ను ఆదుకుంటున్నారో ఇవే గమనిస్తున్నారు. అవి ఎలాగైనా తనకు రాకుండా చెయ్యాలి. అన్ని వైపులా కట్టడి చేసి, అన్ని వైపులా బంధించేసి నీ ముందు వాళ్ళ ముందు నువ్వు చేతులు చాపి అడగాలి, చేతులు కట్టుకొని నిలబడాలి. నువ్వు అలా తల దించుకోవటం కావాలి. సమాజంలో నువ్వు నవ్వుల పాలు కావటం కావాలి. నువ్వు జీవితంలో కష్టపడటం కావాలి. నీ కుటుంబంలో గొడవలు పడటం, నువ్వు మనశ్శాంతి లేకుండా ఉండటం వాళ్లకు కావాలి. వచ్చే అవకాశాలన్నీ నీకు రాకుండా ఉండటం వాళ్ళు చూడాలి, ఆనందపడాలి. దీన్నే పైశాచికత్వం అంటారు. దానికోసం వేరే వాళ్లకు డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు. ఎన్ని చేసినా, ఎన్ని ఆటలు ఆడినా, ఎన్ని పప్పులు ఉడికించినా సాధ్యమవుతాయా బిడ్డ వాళ్ళ వల్ల? ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవి, సాయి రక్షణలో నువ్వు ఉన్నావు. అది వారికి తెలియక ఎన్ని ఆటలు ఆడుతున్నారు. ఏది ఏమైనా ఎన్నైనా ఆడుకో నువ్వు, కానీ నీకు కూడా ఇప్పటికే నీ మనసుకి వచ్చింటుంది వారు ఎవరు అన్నది నీ మనసుకు వచ్చింటుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ మనసులో ఒక్కసారి సాయిని తలుచుకొని కళ్ళు మూసుకొని ఊహించుకో, వారి రూపం నీ కళ్ళ ముందు కనపడుతుంది బిడ్డ. వారు నీ ముందు ఎంత చిరునవ్వు నవ్వుతూ ఉన్నా కూడా ఆ చిరునవ్వు వెనక ఉన్న కుట్రలు తెలుస్తాయి. ఆ కళ్ళల్లో ఉన్న ఆ కుళ్ళు నీకు కనపడుతుంది. ఒక్కసారి ఆ నవ్వు మాట దాగి ఉన్న ఎంత క్రూరమైన ఆలోచనలు ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా నీకు కనిపిస్తాయి. కళ్ళు మూసుకుని ఒక్కసారి నీ సాయిని తలుచుకో, ఖచ్చితంగా వారి రూపం నీ కళ్ళ ముందుకు వస్తుంది. వారు నీకు ఏం చేశారు, ఏం చెయ్యబోతున్నారు ప్రతి ఒక్కటి కూడా నీకు తెలుస్తుంది. కానీ నువ్వు ఇక్కడ చెయ్యాల్సింది ఏంటి అంటే వారి గురించి తెలిసినా కూడా నువ్వు మౌనంగా ఉండటమే చెయ్యాలి. వాళ్ళని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు. దుష్టులకి దూరంగా ఉండమని ఎప్పుడూ చెప్తుంటాను కదా, ఎందుకు చెప్తుంటాను బిడ్డ? అనవసరంగా నువ్వు మంచిగా ఉన్నావు, వాళ్ళని ఒక మాట మాట్లాడి నీ మంచితనాన్ని పోగొట్టుకోకు, లేని కర్మను నువ్వు మూటగట్టుకోకు. వారి కర్మలో వారు పోతారు, వారి కర్మని పెంచుకుంటూ పోతున్నారు, కర్మలు చేస్తూనే పోతున్నారు. అది పెరిగి పెరిగి ఒక పెద్ద కుప్పలాగా, ఒక కొండలాగా మారి నెత్తిన కూలింది అంటే కుప్ప కూలిపోతారు. ఎవ్వరూ కూడా కర్మ దెబ్బకి ఎవ్వరూ భరించలేరు, తట్టుకోలేరు. కర్మ అనేది ఒక మనిషికి కొంత సమయాన్ని ఇస్తుంది. నువ్వు ఎన్ని చేస్తావో, ఎన్ని కర్మలు చేస్తావో, ఎన్ని తప్పులు చేస్తావో, ఎన్ని పాపాలు చేస్తావో చేస్తూ వెళ్ళు. నీ లెక్క నేను రాసుకుంటున్నాను, నీ లెక్కల చిట్టా నేను రాస్తూ ఉన్నాను, ఒక్కరోజు తేల్చేస్తాను, ఇప్పుడు నీ బ్రతుకు ఏమవుతుందో చూడు అనే కర్మ అనేది ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూనే ఉంటుంది బిడ్డ. కానీ దాన్ని పట్టించుకోకుండా, దాని మాటను వినకుండా వీరి మనసులో ఉన్న చెత్తతో నింపేసుకుని, మెదడులో ఉన్న చెత్తతో నింపేసుకుని ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. మంచిని వాళ్ళలోకి తీసుకోలేరు, గ్రహించలేరు. కాబట్టి ఆ కర్మ వాళ్ళని లేవలేనంతగా దెబ్బ కొట్టే వరకు కూడా మౌనంగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎలాంటి పొరపాట్లు చెయ్యకు, ఎలాంటి తప్పులు చెయ్యకు, ఎవరి చెడు కోరకు, ఎవరికి హాని తలపెట్టకు. కుదిరితే సహాయం చెయ్యి, కుదరలేదా మౌనంగా ఉండిపో. ఎవరిని దూషించకు, శాపనార్థాలు పెట్టకు, కసిరి కొట్టకు. ఎందుకంటే నీకు ఏ హాని కూడా కలగదు. నీ కాలి గోటిని కూడా ఎవరూ తాకలేరు. ఎందుకంటే నీ సాయి రక్షణలో నువ్వు ఉన్నావు. నీ సాయి ప్రతి నిమిషం నిన్ను కాపాడుతాడు, ప్రతి నిమిషం రక్షిస్తాడు, నా రక్షణలో నిన్ను ఉంచుతాడు, తన నీడలో నిన్ను ఉంచుతాడు. ఎందుకంటే ఏ రోజు కూడా నువ్వు తప్పుగా మాట్లాడలేదు, ఏ రోజు కూడా ఎవరి చెడు కోరలేదు. ఒక మంచి వ్యక్తిగా, నిష్కల్మషమైన వ్యక్తిగా నువ్వు ఉన్నావు కాబట్టే నీ సాయి అండాదండ నీకు లభిస్తోంది. ఎవరు ఎంత చేసినా ఏమీ జరగదు, నువ్వు భయపడాల్సిన పని లేదు. ఈ సాయి అండ నీకు ఉంది బిడ్డ, కాకపోతే జాగ్రత్తగా ఉండు అంటూ హెచ్చరిస్తున్నాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ ఉన్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను.